బయాలజీ అనే పదం మొదటిసారిగా ఉపయోగించినది ఆప్షన్ ఏ అరిస్టాటిల్ ఆప్షన్ బి జీన్ లామార్క్ ఆప్షన్ సి రే ఆప్షన్ డి కండోల్ ఆన్సర్ ఈజ్ జీన్ లామార్క్ జంతుశాస్త్ర పితామహుడు ఆప్షన్ ఏ అరిస్టాటిల్ ఆప్షన్ బి లామార్క్ ఆప్షన్ సి లూయి ప్యాచర్ ఆప్షన్ డి కండోల్ ఆన్సర్ ఈజ్ అరిస్టాటిల్ జాతి అనే పదాన్ని ప్రవేశపెట్టింది కండోల్ అరిస్టాటిల్ జాన్రే లిన్నెయేస్ ఆన్సర్ ఈజ్ కండోల్ ఫోర్త్ వన్ ఈజ్ ఫాదర్ ఆఫ్ టాక్సానమీ ఆప్షన్ ఏ జాన్రే ఆప్షన్ బి కండోల్ ఆప్షన్ సి లామార్క్ ఆప్షన్ డి లిన్నెయస్ ఆన్సరీస్ జాన్రే సిస్టమా నేచురే గ్రంథాన్ని రచించినది ఆప్షన్ ఏ లిన్నేయస్ ఆప్షన్ బి అరిస్టాటిల్ ఆప్షన్ సి కండోల్ ఆప్షన్ డి లామార్క్ ఆన్సరీస్ ఏ లియస్ అతి పురాతనమైన జీవులు ఆప్షన్ ఏ ప్రొటిష్ట ఆప్షన్ బి మొనీరా ఆప్షన్ సి ఫంగై ఆప్షన్ డి అనిమేలియా ఆన్సర్ ఈజ్ ప్రొటిష్ట మైకాలజీ దేనిని అధ్యయనం చేస్తుంది ఆప్షన్ ఏ సిలిండ్రాలు ఆప్షన్ బి మొనీరా ఆప్షన్ సి ప్రతిష్ట ఆప్షన్ డి ప్లాంటే ఆన్సరీస్ శిలీంధ్రాలు పైకాలజీ దేనిని అధ్యయనం చేస్తుంది ఆప్షన్ ఏ శైవలాలు ఆప్షన్ బి మునీరా ఆప్షన్ సి ప్రొటిష్ట ఆప్షన్ డి ఆన్సర్ ఆన్సరీస్ శైవలాలు జంతు కళే బరాలపై పెరిగేవి ఆప్షన్ ఏ మొనీరా ఆప్షన్స్ బి ప్రొటీస్టా ఆప్షన్ సి ఫంగై ఆప్షన్ డి క్లోరోఫైటా ఆన్సర్ ఈజ్ ఫంగై కోలాండ్ వర్గీకరణలో లేని జీవి నెంబర్ వన్ ప్రొటీస్టా ఆప్షన్ బి మొనీరా ఆప్షన్ సి ప్లాంటే ఆప్షన్ డి ఫంగై ఆన్సరీజ్ ఫంగై స్పీసెస్ ప్లాంటారం గ్రంథకర్త ఎవరు ఆప్షన్ ఏ జాన్రే ఆప్షన్ బి ఎన్నెయెస్ ఆప్షన్ సి అరిస్టాటిల్ ఆప్షన్ డి లామార్క్ ఆన్సరీజ్ బ్యాక్టీరియా బ్యాక్టీరియాని కనుగొన్నది ఎవరు ఆప్షన్ ఏ లెవెన్ హుక్ ఆప్షన్ బి జాన్రే ఆప్షన్ సి లామార్క్ ఆప్షన్ డి అరిస్టాటిల్ ఆన్సర్ ఈజ్ హుక్ ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్